Hi friends, welcome to my channel. పసిటి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు ఈ వీడియోలో బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. గతం 2 వారాలు చూసుకుంటే కనుక బంగారు ధరలు అనేది పెరుగుతూ వచ్చాయి కదా ఫ్రెండ్స్. ఇప్పుడు గతం 2 రోజుల నుంచి స్థిరంగా ఉన్న బంగారం ఈ రోజైతే కనుక భారీగా తగ్గింది కదా. ఎంతవరకు ఉన్నాయి, తగ్గాయి తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు వెండి ధరలు తెలుసుకోవచ్చు. అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో చూసుకుంటే కనుక తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, Hyderabad 22 క్యారెట్ల బంగారం తులం చూసుకుంటే కనుక 71,350 రూపాయలు అయితే ఉంది. 150 రూపాయల వరకు అయితే తగ్గింపు ధర చేసుకునింది. సవరం చూసుకుంటే కనుక 57,080 రూపాయలు అయితే ఉంది. 120 రూపాయల వరకు అయితే తగ్గింపు ధర చేసుకునింది. అలాగే 24 క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక సవరం వచ్చి 62,272 రూపాయలు అయితే ఉంది. సవరం మీద 120 రూపాయలు అయితే తగ్గింపు ధర చేసుకునింది. అలాగే తులం చూసుకుంటే కనుక 10 గ్రాములు 77,840 రూపాయలు అయితే ఉంది. 10 గ్రాముల మీద 160 రూపాయల వరకు అయితే తగ్గింపు ధర చేసుకుంది. వెండి ధరల్లోకి వెళ్తే కనుక కేజీ వెండి వచ్చి 1,00,000 రూపాయలు అయితే ఉంది. వెండి ఎటువంటి మార్పు లేదు ఫ్రెండ్స్, స్థిరంగానే ఉంది వెండి ధరలు అయితే కనుక. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you.